దేవుని వాక్యములో కొన్ని అనుభవాలు ఆయా చోట్ల ఈ మౌనముగా ఉండే అనుభవాలు రాయబడి ఉన్నాయి. వాటిని మనం వింటే, నేర్చుకుంటే ఆ ప్రకారంగా నీ జీవిత కాలగతులలో నీవు ఎప్పుడు, ఎక్కడ, ఎటువంటి పరిస్థితులలో మౌనంగా ఉండాలో దేవుడు నీతో మాట్లాడుతాడు, నీకు అర్థమవుతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం విందాం. ఒకసారి ప్రభు పడవలో పోతున్నప్పుడు, పడవలో శిష్యులు ఉన్నప్పుడు మరి యేసయ్య మౌనముగా తలవాల్చుకొని నిద్రపోతున్నాడు. హల్లెలూయా. అక్కడ జరుగుతున్న పరిస్థితి ఏంటి? సముద్రము పొంగుతుంది, తుఫాను వచ్చింది, అలలు కెరటాలు అవన్నీ కూడా ఉవ్వెత్తున పైకి లేస్తున్నాయి, పడవలోకి కూడా నీళ్లు వచ్చేస్తున్నాయి. ఆ పడవలో ఉన్నటువంటి శిష్యులు భయంకరంగా ప్రాణాలు అరచేతుల్లో పట్టుకొని ఎలా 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 అని చెప్పి వారు బెంబేలెత్తి కలవరపడుతున్నారు. వారి ప్రాణం తల్లడిల్లుతూ ఉంది. అలా చూస్తే సముద్రమంతా ఉవ్వెత్తున లేస్తుంది, భయంకరమైనటువంటి తుఫాను, అలలు, కెరటాలు. ఎన్నోసార్లు ఆ సముద్రములో వారు ప్రయాణం చేశారు. కానీ అటువంటి తుఫాను ఎప్పుడూ వారి జీవితంలో కలుగలేదు. అందుకే అక్కడ రాయబడింది వాక్యములో, పెద్ద తుఫాను రేగెను అనే మాట అక్కడ మనం చూస్తాం. అది చిన్న తుఫాను కాదు, పెద్ద తుఫాను రేగింది. దేవుని బిడ్డలారా, కన్నులెత్తి శిష్యులు సముద్రాన్ని చూస్తున్నారు, తుఫానును చూస్తున్నారు, అలలు కెరటాలు సమస్తాన్ని చూస్తున్నారు. ప్రాణాలు అరచేతులో పట్టుకున్నారు, ప్రాణాలు తల్లడిల్లిపోతున్నాయి, భయకంపితులై గడగడ వణుకుతున్నారు. ఇంత జరుగుతూ ఉంటే యేసయ్య ఆ ఓడ అమరమున అడుగు భాగాన తల కింద చేతులు పెట్టుకొని ప్రశాంతంగా హాయిగా నిద్రపోతున్నట్లుగా నిద్రపోతున్నాడా. నాకు ఈ వాక్యం జ్ఞాపకం వస్తుంది. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది. హల్లెలూయా. ఎందుకని శిష్యులందరూ ప్రాణాలు తల్లడిల్లి భయకంపితులై ప్రాణాలు అరచేతుల్లో పట్టుకొని భయపడుతూ ఇంకా చనిపోతాము అన్నట్లుగా అల్లాడుతూ ఉంటే ప్రియ రక్షకుడు ప్రభు అయిన యేసు మాత్రం ఆ ఓడ అమురమున మౌనముగా తలవాల్చుకొని ఏమీ చూడనట్లు, కనపడనట్లు, ఏమీ జరగనట్లు, ఇక్కడ ఏమీ లేదు, అంతా ప్రశాంతంగా ఉంది, బాగుంది అన్నట్లుగా తలవాల్చుకొని అలా ఎలా నిద్రపోతున్నాడు? దేవుని బిడ్డలారా, శిష్యులకు ప్రభువుకి ఉన్న తేడా ఏమిటి? మనకు దేవునికి ఉన్న తేడా ఏమిటి? యేసయ్యకు మనుషులకు ఉన్న తేడా ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. దేవుని బిడ్డలారా, యేసయ్య ఎందుకని మౌనముగా తలవాల్చుకొని ఓడ అమరమున అలా నిద్రపోతున్నాడంటే యేసయ్యకు తండ్రి తెలుసు. హల్లెలూయా. భూమి ఆకాశములను సృజించిన దేవుడు తండ్రి. తండ్రి మహిమ, తండ్రి శక్తి, తండ్రి బలం, తండ్రి సృష్టికర్త, సర్వాధికారి, సర్వలోకనాథుడు, ప్రపంచములను కలుగు చేసినటువంటి తండ్రి నాతో ఉన్నాడు. ఆ తండ్రి తుఫానుని పుట్టించాడు. హల్లెలూయా. తుఫానును పుట్టించేదెవరు? తుఫాను అనుమతించేదెవరు? తుఫానుతో మాట్లాడేదెవరు? తుఫానుకు చెప్పేదెవరు? తండ్రి. ఆయన సెలవీయగా తుఫాను రేగెను. ఆయన సెలవీయగా తుఫాను అణిగెను, తరంగములో అణిగెను. దేవుని బిడ్డలారా, తుఫానును అణిచేవాడు తండ్రి, తుఫానును పుట్టించేవాడు తండ్రి, తుఫానులో వచ్చేవాడు తండ్రి. కాబట్టి ఆ తండ్రి దగ్గర నుండి తను ఈ లోకానికి వచ్చాడు. ఆ తండ్రి తనతో ఉన్నాడు, తండ్రిలో తను ఉన్నాడు, తనలో తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి సృష్టికర్త. ఈ సముద్రాన్ని సృష్టించింది ఎవరు? ఆ తండ్రి. కాబట్టి కళ్ళకు కనపడేది యేసయ్యకి ఒక బొమ్మలాటలాగా ఉంది, బొంగరాల ఆటలాగా, బొమ్మలాటలాగా. ఆయనకేమీ టెన్షన్ లేదు, తాపత్రయం లేదు, ఉద్రేకం లేదు. కానీ శిష్యులైతే దేవుని బిడ్డలారా, ప్రాణాలు తల్లడిల్లి, ప్రాణాలు అరచేతుల్లో పట్టుకొని రకరకాలుగా తల్లడిల్లుతున్నారు. కానీ యేసయ్యకి ఆ తుఫాను, ఆ సముద్రం, అలలు, కెరటాలు అవన్నీ కూడా నీళ్ళల్లో చేయి ముంచి అలా కొట్టినట్లుగా అలా ఉంది. అందుకే ఆయన లేచాడు, ఆ తుఫానుతో ఒక్క మాట మాట్లాడాడు. తుఫాను వెంటనే నిమ్మలమైపోయింది.
పడవ ధోని అదరికి రేవు చేరింది. హల్లెలూయా. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది. యేసయ్య తండ్రిని నమ్మాడు, తండ్రితో ఉన్నాడు. తండ్రి సృష్టికర్త, సముద్రమును పుట్టించినవాడు, సముద్రానికి సరిహద్దు ఏర్పరిచినవాడు, తుఫానును పుట్టించినవాడు, తుఫానుని ఆపేవాడు. కాబట్టి అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. దేవుని బిడ్డ, ఈ పూట ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఏదైనా తుఫాను, ఏవైనా అలలు, కెరటాలు, జీవిత సమస్యలు, హృదయ ఘోష, ఆక్రందన, ప్రాణాలు అరచేతుల్లో పట్టుకున్నావేమో, ప్రాణాలు తల్లడిల్లుతున్నాయేమో, ఏదైనా చిక్కు సమస్య, శోధన నీ జీవితంలో నిన్ను అలుముకుందా, భయపెడుతుందా, బాధ పెడుతుందా, వణుకుతున్నావా, భయపడుతున్నావా? ప్రభు నీతో మాట్లాడుతున్నాడా? ఆ దేవుణ్ణి నీవు కలిగి ఉంటే, ఆ యేసయ్యను నీవు కలిగి ఉంటే, ఆ సృష్టికర్తను నీవు కలిగి ఉంటే, ఆ దేవాతి దేవుని నీవు కలిగి ఉంటే, ప్రతి పాపాన్ని విడిచి పరిశుద్ధంగా పవిత్రంగా నీవు జీవిస్తే, నీ జీవిత నావను ముంచెత్తే గాలి, వాన, తుఫానులను క్షణంలో అణిచివేసి ప్రభు నీకు మేలు చేస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ప్రభు మౌనంగా ఉన్నాడు. మనం కూడా అటువంటి పరిస్థితులలో మన ప్రాణం దేవుని నమ్ముకొని మౌనముగా ఉండాలి. హల్లెలూయా. సెకండ్ వన్, రెండవది, దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో మనం చూస్తే అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయం, ఆ అధ్యాయములో మనం చదువుకుంటూ ముందుకు పోతే అక్కడ పేతురుని చెరలో వేస్తారు. చతుర్థాధిపతి హేరోదు, దేవుని బిడ్డలారా, దైవజనుడైనటువంటి పేతురుని పట్టుకొని చెరలో వేయిస్తాడు. ఇక ఆ రాత్రి పేతురు చెరలో ఉన్నాడు. చెరలో ఉన్న మనిషి ఎలా ఉంటాడు? ఆ మనిషి యొక్క తల్లిదండ్రులు ఎలా ఉంటారు? ఆ మనిషి యొక్క బంధువులు, రక్త సంబంధులు, సన్నిహితులు, స్నేహితులు, సహోదరులు, సహోదరులు, సంబంధులు, బంధువులు ఎలా ఉంటారు? అదే టెన్షన్, ఒకటే టెన్షన్తో ఎలా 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 చెప్పి రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఏం చేయాలి, ఎలా బయటికి తీసుకురావాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి?
డబ్బు విషయం, పలుకుబడి విషయం, మంత్రుల విషయం, దేవుని బిడ్డల అధికారుల విషయం, దారి వెతుక్కుంటూ ఉంటారు, త్రోవ వెతుక్కుంటూ ఉంటారు, ఏమి చేయాలి ఏమి చేయాలి అని. అయితే దేవుని బిడ్డలారా, ఈ పేతురు ఆ రాత్రి చెరలో ఉన్నాడు. తెల్లవారితే పేతురుని ఏం చేస్తారు? ఉరికంబం ఎక్కిస్తారా, ఉరి ఇస్తారు. తెల్లవారితే ఉరి తీసే వ్యక్తి ఆ రాత్రి ఎలా ఉంటాడో ఒక్కసారి చెప్పండి మీరు. దేవుని బిడ్డల, నిద్ర పడుతుందా? మెడ గుర్తుకొస్తుంది, ఉరితాడు గుర్తుకొస్తుంది, ఉరి కంబం గుర్తుకొస్తుంది. ఇదేనా నా ఆఖరి రోజు, ఆఖరి గడియ, ఆఖరి గంటలు, ఆఖరి రాత్రి అని చెప్పి ఆ రీతిగా ఆలోచిస్తూ ఉంటాడు. కానీ పేతురు ఆ రాత్రి చెరసాలలో హాయిగా ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఇదేంటి, ఇతనికి ఎలా నిద్ర వస్తుంది? ఎలా గురక పెడుతున్నాడు? ఎలా కళ్ళు మూసుకున్నాడు? ఎలా ప్రశాంతంగా ఒళ్ళంతా చెమటలు పట్టినట్లుగా హాయిగా నిద్రపోతున్నాడు. ఎటువంటి టెన్షన్ లేకుండా, ఆలోచన లేకుండా, భయం లేకుండా, ప్రాణభీతి లేకుండా. దేవుని బిడ్డలారా, 16 మంది సైనికులు పేతురు చుట్టూ ఉన్నారు. ఇద్దరు సైనికుల మధ్య బేడీలు వేశారు. చుట్టూ 16 మంది ఉన్నారు. ఆ బేడీలు కూడా వరుసన ఒకరి వెంట ఒకరి వెంట ఒకరి వెంట అలా ఉన్నాయి. అంతమంది సైనికుల మధ్యలో ఈ పేతురు నిద్రపోతూ ఉన్నాడు. తెల్లవారితే ఉరికంబమెక్కే వ్యక్తి ఆ రాత్రి ఎలా నిద్రపోతాడు? వాక్యం అంటుంది, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది. హల్లెలూయా. పేతురికి ఒక రహస్యము తెలుసు, ఒక మర్మము తెలుసు. అదేంటంటే పేతురికి దేవుడు చెప్పిన మాట. హల్లెలూయా. యేసయ్య చెప్పిన మాట, యేసయ్య నోటి వాక్కు, అదే పేతురు యొక్క బలం, పేతురు యొక్క శ్వాస, పేతురు యొక్క నిద్ర, పేతురు యొక్క ఆదరణ, పేతురు యొక్క ఆనందం. ఏం చెప్పాడు యేసయ్య? ఒకనొక సందర్భంలో పేతురుతో చెప్పాడు, నీవు ముసలివాడు అయినప్పుడు వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టము కాని చోటికి తీసుకొని పోతాడు. నీవు యవన కాలములో ఉన్నప్పుడు నీకిష్టమైనట్లుగా నీవు పోతున్నావు. కానీ వృద్ధాప్యములో వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టము కాని చోటికి నిన్ను తీసుకొని పోతాడు. అక్కడ వాడిన పదమేంటి? ముసలివాడవైనప్పుడు, వృద్ధాప్యానికి వచ్చినప్పుడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ మాట ప్రభు వాడాడు. నీవు ముసలివాడవైనప్పుడు, నీవు వృద్ధాప్యానికి వచ్చినప్పుడు, ఆ దినాలలో వేరొకడు నీ నడుము కడతాడు. ఇప్పుడు మరి చెరలో వేయబడినప్పుడు వయసు ఎంత చెప్పండి దేవుని బిడ్డలారా? ఒకవేళ నడిప్రాయములో ఉన్నాడేమో, యవన కాలములో ఉన్నాడేమో దేవుని బిడ్డలారా. కానీ ప్రభువు పలికినటువంటి నిండు వయస్సు, వృద్ధాప్యం, ముసలి ప్రాయం పేతురికి ఇంకా రాలేదు. ఆ రాత్రి ఆ చెరలో పడుకుంటే యేసయ్య చెప్పినటువంటి ఆ మాట గుర్తుకొచ్చింది. వృద్ధాప్యం అన్నాడే, ముసలివాడనవుతాను అన్నాడే. ఆ దినము వరకు ఈ చెర వర తెల్లవారితే ఆ ఉరి కంబం ఉరితాడు నన్ను చంపదు, చంపునా అని ఆలోచించి నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది. హల్లెలూయా. దేవుని బిడ్డ యొక్క బలం, దేవుని బిడ్డ యొక్క శక్తి, దేవుని బిడ్డ యొక్క ఆయుష్. నిజంగా నీవు దేవుని నమ్మితే, దేవుని విశ్వసిస్తే, యేసు రక్తము కడగబడితే, నమ్మి మారు మనసు పొంది బాప్తిస్మము పొంది దేవుని వాక్యపు ఓటలలోకి నీవు దిగి వాక్యానుసారముగా నీవు జీవిస్తూ దేవుణ్ణి హత్తుకుంటే, దేవుని బిడ్డ, దేవుడు నీతో చెప్పినటువంటి నోటి మాట, వాక్కు, వచనం, వాగ్దానం దుప్పటి వల్లే నిన్ను కప్పుతుంది, నిన్ను హాయిగా నిద్రపుచ్చుతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, దేవుని పిల్లలమైనటువంటి మనం దేవుని సన్నిధిలో కూర్చోవాలి, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని చదవాలి. ఏదో నూతన సంవత్సరం నూతన వాగ్దానాలు తీసుకోవటం కాదు, జీవితాన్ని గురించి, భవిష్యత్తు గురించి, ముందున్న కాలగతులు సమస్తము దేవుని ద్వారా మనము పొందాలి, తీసుకోవాలి. కుటుంబం ఏంటి, భార్య ఏంటి, బిడ్డలేంటి, పని ఏంటి, ఉద్యోగం ఏంటి, భవిష్యత్ ఏంటి, యాకోబుకు దేవుడు చెప్పాడు, హన్నాకు దేవుడు చెప్పాడు, యోసేపుకు దేవుడు చెప్పాడు, దేవుని బిడ్డలారా దావీదుకు దేవుడు చెప్పాడు, చెరలో ఉన్న పేతురికి దేవుడు చెప్పాడు, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది. ఎంత గొప్పది పేతురు విశ్వాసం. దేవుని బిడ్డలారా, ఆ రాత్రే దేవుడు అద్భుతాన్ని చేశాడు. ఆ విశ్వాసాన్ని బట్టి నిద్రపోతున్న పేతురును చూసి, నా బిడ్డ నా నామమందు విశ్వాసం ఉంచి నా నోటి మాటను నమ్మి ఇంతగా నన్ను ప్రేమించి నా మీద ఆనుకొని నిద్రపోతున్నాడు, నేను విడిస్తానని చెప్పి ఆకాశాన్ని తెరచి దూతను పంపి అడ్రస్ చెప్పి పంపించి పేతురు ఉన్న గదిలోకి దూత వస్తుంది. ఆ గదిలో వెలుగు ప్రకాశిస్తుంది. పేతురు నిద్రపోతూ ఉంటే దూత ప్రక్క తట్టి లేపుతుంది. పేతురు మేలుకొంటాడు. నీ చెప్పులు తొడుక్కో, నీ వస్త్రము నీ మీద వేసుకో, నన్ను వెంబడించు, నాతో నడువని చెప్పి ఆ రీతిగా తీసుకుని వస్తుంది. పేతురు లేవగానే చేతులకున్న బేడి కింద పడిపోతాయి. గేట్ తెరుచుకుంటుంది. చక్కగా సాగి ఇద్దరు వస్తారు. కొంచెము దూరం వచ్చిన తరువాత దేవదూత అదృశ్యమవుతుంది. హల్లెలూయా. పేతురు కొరకు సంఘం ఒక ఇంటిలో చేరి ప్రార్థన చేస్తూ ఉంటుంది. పేతురు తిన్నగా ఆ ఇంటికి పోతాడా. తెల్లవారగానే సైనికులలో గలిబిలి ఇంత అంతా కాదా. పేతురేడి, పేతురేడి అని చెప్పి. దేవుని బిడ్డలారా, లోకము మనల్ని గలిబిలి చేస్తుంది. కానీ ఇప్పుడు పేతురు ఎవరిని గలిబిలి చేశాడు చెప్పండి? లోకాన్ని గలిబిలి చేశాడు, సైనికులను గలిబిలి చేశాడు. చతుర్థాధిపతి హేరోదు పురుగులు పడి చనిపోయాడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ప్రబలమై విస్తరించింది. ఎందుకని హేరోదు చనిపోయాడు? దైవజనుని పట్టి చెరలో వేయించాడు. దేవుని వాక్యం ప్రకటించకూడదని, దేవుని సేవ జరగకూడదని, దేవుని మాటలు వినపడకూడదని. దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించాను. హల్లెలూయా. దేవుని వాక్యం చనిపోతుందా? దేవుని వాక్యం ఆగిపోతుందా? దేవుని వాక్యాన్ని ఎవరైనా సమాధి చేయగలరా? వాక్యమై ఉన్న యేసుని చంపి సమాధి చేస్తే మూడవ దినమున ఆయన తిరిగి లేచాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, దైవ కార్యాల జోలికి, దేవుని మందిరము జోలికి, దేవుని వాక్యము జోలికి, దైవ సేవకుల జోలికి మనం ఎప్పుడు ఎన్నడూ వెళ్ళకూడదు. ప్రభు చెప్పాడు, నా ప్రవక్తలకు కీడు చేయవద్దు, వారికి హాని చేయవద్దు.
దేవుడు చెప్పినటువంటి మాట. కాబట్టి ఇక్కడ వాక్యం, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది. పేతురు మౌనముగా ఉన్నాడు. యేసయ్య తుఫానులో పడవలో మౌనముగా ఉన్నాడు. అటువంటి అనుభవం, అభ్యాసం నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో రావాలి. హల్లెలూయా. అటువంటి ధైర్యం, అటువంటి ప్రోత్సాహం, అటువంటి నిబ్బరత అవన్నీ కూడా నీ జీవితంలో కలగాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ వాక్య ముగింపులో ప్రియా సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్న నీ జీవితములో, నీ కుటుంబములో ఏదైనా అలజడి, ఆందోళన, తుఫాన్, ఉరి, ఉప్పెన, ఉపద్రవము లాంటి అనుభవాలు నీ చుట్టుముట్టి నిన్ను భయపెడుతూ ఉంటే నీవు దేవుని నమ్ముకొని మౌనముగా ఉండవచ్చు, ప్రభువుని స్తుతించవచ్చు. ఈ యేసయ్యను నమ్ముకొని యేసు రక్తములో కడగబడి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది దేవుని బిడ్డగా నీవు ఉంటే ఈ వాక్యము నీకు వర్తిస్తుంది. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మోకరించి తలలు వంచి కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకుందాం.